ఇంకా hi friends, welcome to Rayancreativeworks. ప్రతి వారం లాగే ఈ వారం కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్తో మీ ముందుకైతే వచ్చాను. అదేంటంటే stirling engine. అంటే తెలుగులో చెప్పాలంటే ఆవిరితో నడిచే యంత్రం అనమాట. అంటే ఒకప్పుడు మనకు బొగ్గుతోటి ట్రైన్ నడిచేది చూసారా, అంటే వేడితోటి అది నడిచేది అనమాట. సో దానికి ప్రిన్సిపల్గానే సేమ్ అలాంటిదే ఇదనమాట. ఒక చిన్న తయారు చేశాను. సో అది ఎలా వర్క్ అవుతుందో మీకు ఈరోజు చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. దానికంటే ముందుగా మీకు ఇలాంటి క్రియేటివ్ వర్క్స్ నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మనకు కూడా ఇలాంటి వర్క్స్ చేయాలంటే కొంచెం ఇంట్రెస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లో అయితే వెళ్దాం. Let's got video. Okay friends, దీనికోసం అయితే నేను ఒక కోక్ బాటిల్ అయితే తీసుకుంటున్నాను, క్యాన్. దీంట్లో అయితే నైన్ ఇంచెస్ సెంటీమీటర్స్ అయితే పెట్టేసిన తర్వాత దీనికైతే మార్కింగ్ అయితే చేశాను. ఇలా రౌండ్గా అయితే మార్కింగ్ అయితే చేసి ఈ కోక్ can అయితే కటింగ్ అయితే చేసేస్తాను. సో బ్లేడ్తో అయితే దీన్ని అయితే కట్ చేస్తున్నాను, కట్ ఎడ్జెస్. ఈ విధంగా కట్ చేసిన తర్వాత కింది పార్ట్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కింది పార్ట్కి ఏంటంటే ఈ ఒక పీవీసీ పైప్ని అయితే తీసుకున్నాను, ఎల్ బెండ్. దానికి ఒక చిన్న ముక్కనైతే కట్ చేసి దీని లోపల ఈ విధంగా పెట్టేశాను. ఈ విధంగా పెట్టిన తర్వాత దీనికైతే ఈ విధంగా సెట్ చేయాలి. అయితే ఇది రౌండ్గా ఉంటుంది కాబట్టి కోక్ can ఇక్కడ ఈ పీ ఎల్ బెండ్ కూడా కొంచెం ఎడ్జ్ అనేది కట్ చేయాలి. సో దానికోసం అయితే దీని అయితే ఇట్లా హాఫ్ సర్కిల్ అయితే గీసి దీన్ని కొంచెం అయితే స్మూత్గా రఫ్ అయితే చేస్తున్నాను. అప్పుడైతే కొంచెం అరిగిన తర్వాత దాని బాటిల్ మీద కరెక్ట్గా అయితే కూర్చుంటుంది. సో ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే దీని మీద సెట్ చేయాలి. సో ఇక్కడ పెట్టేసి దీనికైతే ఫెవిక్విక్ అనేది అంటించేస్తున్నాను. దానికంటే ముందుగా దీని అయితే కొంచెం స్మూత్గా అయితే రఫ్ అయితే చేశాను. తర్వాత దీనికి ఫెవిక్విక్ అనేది రాసేసి ఈ బాటిల్ మీద అయితే అతికిచ్చేస్తాను. సో ఫిక్స్ అయితే అయింది. ఇంకా ఇది కొంచెం బాగా పర్ఫెక్ట్గా అతకాలని దీనికైతే కొంచెం నేను బేకింగ్ సోడా ఉంటుంది కదా, సో దాన్ని అయితే వేస్తాను. అప్పుడు అది బాగా ఫిక్స్ ఊడిపోదు చెప్పాలంటే. సో ఇప్పుడు పై పార్ట్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పై పార్ట్ మీద మనకు క్యాప్ ఉంది కదా, ఆ పార్ట్ అయితే కావాలి. దానికోసం అయితే దీని అయితే ఇట్లా రఫ్ అయితే చేసేసి ఈ పై షీల్డ్ అయితే తీసుకున్నాను. ఇలాంటివి రెండు తీసుకున్నాను. ఈ విధంగా రెండు తీసుకున్న తర్వాత ఇవి రెండుని ఆపోజిట్ డైరెక్షన్లో ఈ విధంగా సెట్ చేయాలి. ఇదేంటంటే సైకిల్ పుల్ల, దీన్ని తీసుకొని దీని మీద అయితే దీని అయితే అతికించాలి. దీనికైతే సెంటర్లో ఒక చిన్న హోల్ అయితే చేశాను ఈ క్యాప్స్కి రెండింటికి కూడా. సో ఈ విధంగా సెట్ చేసిన తర్వాత దీనికైతే ఫెవిక్విక్ అనేది రాస్తున్నాను.
ఇప్పుడు నేను ఒక స్టీల్ వేపర్ తీసుకున్నాను. దాన్ని అయితే దీని సెంటర్లో ఈ విధంగా పెట్టేశాను. మామూలుగా గిన్నెలతో ఏది ఉంటుంది చూసారా, దాన్ని అయితే యూజ్ చేస్తున్నాను. తర్వాత దానిపైన ఇంకో క్యాప్ని అయితే పెట్టేసి దీనికి కూడా ఫెవిక్విక్ అనేది రాసేసాను. సో ఇప్పుడు దీని లోపల అయితే దీని అయితే పెట్టేయాలి. కరెక్ట్ మూవ్ అవ్వాలన్నమాట. కొంచెం కూడా ఏమి కూడా అడ్డు అనేది రాకుండా ఉండడానికి కట్టు చూసుకొని ఈ విధంగా పైకి కిందికి అనేది ఆడాలి. అప్పుడు అది ప్రెషర్ తోటి పైకి అయితే లేస్తుంది. ఇప్పుడు ఒక చిన్న థమ్స్అప్ బాటిల్ అయితే తీసుకొని దాన్ని అయితే హాఫ్ సర్కిల్ ఈ విధంగా కట్ చేసేసాను. తర్వాత దీనికైతే ఒక చిన్న హోల్ అయితే పెట్టేసి ఈ పీవీసీ పైప్కి అయితే దీని అయితే ఈ విధంగా సెట్ చేసి ఫెవిక్విక్ అయితే రాసేసాను. ఇప్పుడు మామూలుగా బెలూన్ ఒకటి తీసుకొని ఆ బెలూన్ అయితే ఈ క్యా థమ్స్అప్ బాటిల్ క్యాప్కి అయితే నేనైతే తొడిగేస్తున్నాను. సో ఫుల్ టైట్గా అయితే ఫిక్స్ అయితే చేయాలి దీన్ని, ఎందుకంటే ఇది గాలి అనేది లోపలికైతే రిలీజ్ చేస్తుంది. అది ఎందుకనేది మీకు ముందు చూద్దాం. సో ఎలా యూజ్ అవుతుందో మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ క్యాప్ మనకు ఎల్బెండ్ కాడ ఒక చిన్న హోల్ అయితే చేయాలి. దీంట్లో నుంచి హెయిర్ అనేది లోపలికైతే వెళ్తుంది. దానికోసం అయితే ఇక్కడ చిన్న హోల్ అయితే చేసేస్తాను. సో ఈ విధంగా ఒక చిన్న హోల్ని అయితే లోపల సెట్ చేసిన తర్వాత దీంట్లో మొత్తం కూడా హెయిర్ అనేది లోపలికైతే వస్తుంది. ఇంకొక కోక్ can అయితే తీసుకొని దానిపైన ఉన్న షీల్ని అయితే తీసేసాను, క్యాప్ని. తర్వాత దీన్ని ఇక్కడ దీనిలో కింద అయితే ఒక చిన్న హోల్ అయితే చేసి కరెక్ట్ సెంటర్లో ఈ వైర్కి అయితే దీని అయితే పెట్టేస్తాను నేను ఇప్పుడు పైన. సో ఈ విధంగా కింద దాంట్లో దీని అయితే ఈ విధంగా కూర్చోబెట్టాలి. ఈ విధంగా సెట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పై దాంట్లో ఈ విధంగా మనకు లోపల అనేది పిస్టన్ అనేది ఆడాలి. ఇప్పుడు పైదానికి ఒక చిన్న హోల్ అయితే చేశాను రెండు పక్కల, కరెక్ట్ సెంటర్లో అయితే మిడిల్లో ఒక లెవెల్లో అయితే హోల్ అయితే చేయాలి. తర్వాత ఇప్పుడు ఈ she coke క్యాన్కి అయితే మధ్యలో కట్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు పైకి కిందికి మూవ్ అయ్యే మనకు లోపల ఇంకా పార్ట్స్ అనేవి సెట్ చేయాలి. దానికోసం అయితే ఈ పైన ఉన్నటువంటి షీల్ని అయితే ఈ విధంగా కట్ చేసేసాను. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఈ కింది దాన్ని అయితే దీని లోపల ఈ విధంగా సెట్ చేసిన తర్వాత దానిపైన అయితే ఒక చిన్న స్క్రూని అయితే పెట్టేశాను. ఇది అనేది కింద అనేది ఏంటంటే మనకు పిస్టన్లా యూజ్ అవుతుంది. అది కింద వేడి వచ్చినది వచ్చినప్పుడు ఇది పైకి అనేది లేస్తూ ఉంటుంది. సో దాని ద్వారా అయితే ఇదైతే వర్క్ అవుతుంది. ఇప్పుడు థమ్స్అప్ క్యాప్ని అయితే ఈ విధంగా కట్ చేసాను. సెంటర్లో కట్ చేసి దాన్ని అయితే ఒక చిన్న హోల్ అయితే సెట్ చేశాను. ఇప్పుడు దీన్ని ఈ బెలూన్ పైన అయితే అతికించాలి. దీనికైతే ఒక ఫెవిక్విక్ అనేది కొంచెం రాసి దీని అయితే అతికిచ్చేస్తాను.
ఇప్పుడు ఒక వైర్ని అయితే ఈ విధంగా బెండ్ అయితే చేసేసాను. ఇదేంటంటే మనకు క్రామ్, దీన్ని ఏమంటారంటే క్రాంప్ట్ అంటారు. మామూలుగా ఇది రొటేషన్ అవుతూ ఉంటుంది. సో దానికోసం అయితే దీని అయితే ఈ విధంగా బెండ్ అయితే చేసేసాను. ఈ మెజర్మెంట్ తోటి అయితే దీన్ని బెండ్ చేస్తే పైన ఇది అనేది తిరుగుతూ ఉంటుంది. ఇవన్నీ మీకు కొత్తగా అనిపించచ్చు, కాకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. తను రా మీకు చూ ఫైనల్ అయితే మీకు కొంచెం అర్థమవుతుంది ఏం చేస్తున్నాను అనేది. సో ఈ విధంగా సెట్ చేసిన తర్వాత దీన్ని దీని లోపలైతే ఈ విధంగా పెట్టేస్తాను. సో దీని లోపల చాలా జాగ్రత్తగా అనేది పెట్టాలి. కోక్ అనేది చాలా పల్చగా ఉంటుంది, గట్టి గట్టి అంటే మాత్రం అది పగిలిపోతుంది. సో తర్వాత ఇంకొక వైర్ని కూడా ఈ విధంగా బెండ్ అయితే చేశాను. ఇవి రెండు కూడా ఐస్ మనకు మామూలుగా సైకిల్ పుల్లలు అవి తీసుకొని వీటిని అయితే ఈ విధంగా బెండ్ చేశాను. తర్వాత ఒక వైర్ని అయితే లీడ్ పైన వైర్ లీడ్ని అయితే కట్ చేసేసి ఇది బయట ఊడిపోకుండా ఉండడం కోసం దీనికైతే ఈ విధంగా ఎక్కిచ్చేస్తాను వీటిని. సో ఈ విధంగా అన్నిటిని సెట్ చేసిన తర్వాత దీని సెంటర్లో అయితే ఇంకొక వైర్ని బెండ్ చేసిన వైర్ని కూడా దీని మధ్యలో ఈ విధంగా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఈ పైదాన్ని కింద దాంట్లో సెట్ చేస్తున్నాను. మధ్యలో ఉన్న దాన్నేమో ఆ స్క్రూకి అయితే దీన్ని ఈ విధంగా ఎక్కిచ్చేసి దీనికి కూడా స్క్రూ అనేది టైట్ చేసేసాను. ఇదేంటంటే మనకు పిస్టన్ అనేది పైకి లేస్తూ ఉంటే పైన ఉన్నట్టు ఈ వైర్ని అయితే తిరుగుతూ ఉంటుందన్నమాట. సో తర్వాత ఇక్కడ ఈ క్యాప్ కూడా ఒక వైర్ని అయితే బెండ్ చేసి దీనికి కూడా ఈ విధంగా పెట్టేశాను. పాత డిస్క్ డివిడి డిస్క్ ఉంటుంది కదా, సో ఆ డి దానికైతే ఒక క్యాప్ని అయితే సెంటర్లో పెట్టేసి ఈ వైర్కి అయితే దీన్ని అయితే ఎక్కిచ్చేస్తున్నాను. కింద మనం ఫైర్ అనేది చేస్తే పైన ఈ వీల్ అనేది తిరుగుతూ ఉంటుంది. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఎలా వర్క్ అవుతుందో ఒకసారి అయితే మనం చూద్దాం. సో కింద అయితే మంట అయితే పెడుతున్నాను. పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆగాలి అది వేడయ్యే వరకు. తర్వాత మనం పైన ఈ పిస్టన్ తిప్పుతూ ఉంటే అది స్టార్ట్ అయిన తర్వాత ఒక్కసారి అది తిరుగుతూ ఉంటుంది. మీరు చూడవచ్చు. మరీ ఓవర్ స్పీడ్ అయితే తిరగదు, కాకపోతే కొంచెం ఫైర్ అనేది కొంచెం ఉన్నది స్లోగా తిరుగుతూ ఉంటుంది. పక్క దాంట్లో మనకు గాలి అనేది కిందికి ప్రెస్ చేస్తూ ఉంటుంది. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Okay, చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎంతో నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ మీకు నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి. మనకు ఎలాంటి ప్రాజెక్ట్ చేయాలనేది కొంచెం ఐడియా అయితే వస్తుంది. Okay, thank you for watching.